నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఉద్యోగస్తులు చాలా ఆశగా ఎదురు చూశారు. సీనియరు, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన, నాలుగు సార్లు సీఎంగా బాధ్యతలు నిర్వహించిన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల పట్ల ఉదాసీన వైఖరితో ఉంటారు అని ఆశించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల్లోనే ఉద్యోగస్తుల పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరి కానీ, ప్రభుత్వం నుండి రావాల్సిన డిఏలు కానీ, వాళ్ళకి రావాల్సిన పిఎఫ్ కానీ, ఇంకా ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇవ్వకుండా ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో సెప్టెంబర్ ఇరవై ఏడు తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ ఉద్యోగస్తులతో పాటు టీచర్స్ అసోసియేషన్, యూటీఎఫ్, రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఏకమయ్యి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపైన పెద్ద స్థాయిలో ఉద్యమం చేయడానికి కూడా సన్నద్ధమవుతున్నట్టు కూడా మనకున్న సమాచారం. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు గత రెండు మూడు రోజులుగా కూడా ప్రభుత్వ వైఖరిని తప్పుపడుతున్నారు. ఉద్యోగస్తులు ఎండనక వాననక నిరంతరం పాలకులు ఇచ్చే ఆదేశాలను పాటిస్తూ బాధ్యతలు నిర్వర్తిస్తుంటే కనీసం వీళ్ళకి ఒక డిఏ కూడా ఇవ్వకపోవడం అంటే దారుణమైన ఘటన. ఎన్నికలకు ముందు చెప్పింది ఒకటి, ప్రభుత్వం వచ్చిందని చేసేది ఒకటి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఉద్యోగుల పట్ల కక్షాదింపు వైఖరితో వ్యవహరిస్తుందని సెప్టెంబర్ ఇరవై ఏడు తర్వాత ఉద్యోగ సంఘాలు జేఏసీగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది, లక్షలాది మంది ఉద్యోగస్తులందరూ కూడా ప్రభుత్వం పైన ఉద్యమం చేయడానికి, పెద్ద ఎత్తున నిరసనలు తెలపడానికి ఉద్యోగులందరూ కూడా సన్నద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మరి ఈలోపే కూటమి పెద్దలు మేల్కొంటారా, లేదా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగస్తుల ఉద్యమ బాట ఉధృతం అయ్యే వరకు ప్రభుత్వం మౌనంగా ఉంటుందా? ఇట్లాగే మిగిలిన సంఘాలు కూడా ఏకమయ్యి ఖచ్చితంగా ప్రభుత్వం పైన పోరాట పటిమతో ముందుకు వెళ్ళాలి, ఉద్యోగస్తులు రావాల్సిన డిమాండ్స్ అన్ని కూడా పరిష్కరించుకోవాలనేది ఉద్యోగ సంఘాలు కోరుకుంటున్నాయి. మరి సెప్టెంబర్ ఇరవై ఏడు తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగస్తులందరూ కూడా పెద్ద ఉద్యమం చేయడానికి సన్నద్ధం అవుతున్నట్టు ఎంటీవీకి ఉన్న సమాచారం. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.